ప్రజల కోసము ప్రజాపాలన తెచ్చిండోయన్నా, మన కష్టాలడిగే రేవంతన్నా సీఎం అయ్యిండే. తెలంగాణ బాధలు తెలిసిన సీఎం ప్రజాపాలనే దేహమన్నడు. ఆరు గ్యారెంటీల పథకాలతో అభివృద్ధిలో బాటలు వేస్తూ ప్రజల కోసము ప్రగతి తెచ్చి ప్రజలకు చేస్తుండు. మన కష్టాలడిగే రేవంతన్న కంటి నీరు తుడుస్తాడు. ఇంటికి దీపం ఇల్లాలని మహిళల కోసం రేవంతన్న అద్భుతమైన పథకాలను అమలు చేస్తుండు రేవంతన్న. మహాలక్ష్మి మహిళ శక్తి ఫ్రీ బస్ అందిస్తున్నాడు. ఆర్టీసీ బస్సులో మహిళల కోసం ఉచిత ప్రయాణం అందిస్తుండు. ఇందిరమ్మ ఇళ్ళ కోసము ఐదు లక్షల సాయం చేస్తుండు. ప్రజల కోసము ప్రగతిని చేస్తున్నాడన్నా, మన కష్టాలడిగే రేవంతన్న కంట నీరు తుడుస్తూ. పిల్లలు బాగా చదవాలని, మంచి చదువులు చదువుకోవాలని ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను తెచ్చి మంచి స్కూళ్ళను అందిస్తుండు. పిల్లల కోసం ఆలోచించే మంచి మనసున్న రేవంతన్న ప్రజల కోసము అందరి కోసం ప్రజాపాలనొచ్చే ప్రజల పాలన ప్రగతిని చేస్తున్నాడన్న.